చెప్పు, ఇప్పుడు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను.
ఇద్దో ఇద్దో తమ్ముడు టీవీ చూస్తుంది.
ఆ, చూస్తుండలే తమ్ముడు గారు, నువ్వు మాట్లాడు, నువ్వు చెప్పు.
ఇద్దో బాముంది.
ఏడా?
ఇదా.
లేదు బాము కానీ ఏం కూర తిన్నావా?
ఓ అమ్మా.
ఏం కూర? ఆ? చికెన్ కూర అను.
చికెన్ కూర.
చికెన్ కూర తిన్నారా మీరను?
మీరే తిన్నావా?
ఆ, తిన్నారంట లేలు కానీ నాకు పెడతారా?
నాకు పెట్టవా?
ఉమ్. ఆము తిన్నావా అను.
అవును, తిన్నావా?
ఆ. డాడీ ఏడి?
డాడీ ఆఫీస్ పోయింది.
ఆఫీస్ పోయిందా? మమ్మీ ఏం చేస్తుంది?
మమ్మీ తమ్ముడు ఏటి ఆటలే.
తమ్ముడు ఎత్తుకొని ఆడిపిస్తున్నా అది. నువ్వేం చేస్తున్నావు మరి?
నేను ఏ తాత నాటానా?
ఏం చేస్తున్నావు?
నేను ఏ తాత నాటానా?
ఏం చేస్తున్నావు అంటున్నా అంటే
ఆ, ఏం చేస్తున్నావు అంటున్నా.
అది నువ్వు ఎడిట్ చేసి పెడతావు అంట.
వీటినే పెడతా.
మరి మాటలు కూడా పడుతున్నాయి కదా అనేవా?
ఆ, పాలు తాగినవా? పాలు తాగినవా నువ్వు?
తాగినా.
తాగినవా? అన్నం తిన్నావా?
ఏం కూర ఈరోజు? ఏం కూర?
తినలే, బాగి తిన్నా.
బాగా తిన్నావు. అన్నం ఎందుకు తినలే మరి?
ఏం కూర అని మంది ఈరోజు?
తినలే.
ఏం కూర మరి మీది ఈరోజు?
చికెన్.
సండే కదా, ఏం కూర?
మటన్.
పాటన్.
అట్లా.
బా. తమ్మునికి సైకిల్ ఇస్తావా? తమ్మునికి తమ్మునికి నీ డ్రెస్ ఇస్తావా?
ఇయ్యాను.
ఇయ్య రాదు వేసుకుంటాడు. ఇది ఇస్తావా తమ్మునికి?
ఇయ్యాను.
ఇది ఇస్తావా తమ్మునికి? ఇస్తావా? ఇస్తావా? ఇవి ఇస్తావా తమ్మునికి? ఇవి ఇస్తావా? ఇవి ఇస్తావా? నీ కాళ్ళకున్న ఇస్తావా పట్టీలు? ఇస్తావా? టీవీ ఇస్తావా తమ్మునికి? మీ టీవీ టీవీ ఫ్యాను బెడ్ అన్ని ఇస్తావా తమ్మునికి? స్కూల్కి పోతావా నువ్వు?
పోతా.
ఎప్పుడు పోతావు?
ఇప్పుడు.
ఇప్పుడే పోతా?